నన్ను క్షమించు అన్నయ్య, తప్పు నాదే అంటున్నాడు Sai Dharam Tej. మొత్తానికి Sai Dharam Tej తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఎంతో మంచి పేరు తెచ్చుకున్న సంగతి తెలిసిందే. ఎందుకంటే Sai Dharam Tej మెగాస్టార్ చిరంజీవి అల్లుడిగా ఇండస్ట్రీలోకి వచ్చిన తను చేస్తున్నటువంటి పనుల వల్ల అలాగే సినిమాల వల్ల ఎప్పుడు చిరంజీవి ఖ్యాతిని పెంచారు. మంచితనంలోనూ ఎదుటి వాళ్ళకి సహాయం చేసే గుణంలోనూ Sai Dharam Tej ఎప్పుడు వెనకడుగు వేయలేదు. అంతేకాకుండా Sai Dharam Tej డాన్స్, యాక్టింగ్ అన్నిటిలోనూ మంచి పేరు సాధించారు. అలాగే Sai Dharam Tej పట్ల ప్రత్యేకించి మెగా ఫ్యామిలీ పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని చూసి మెగా అభిమానులు కూడా ఆయన్ని నెత్తిన పెట్టుకున్నారు. అందరిలాగా ఆయనకి యాటిట్యూడ్ విషయంలోనూ మిగతా విషయంలోనూ ఎక్కడా సమస్య లేదు. ప్రస్తుతం ఆయనకి సంబంధించిన ప్రతి సోషల్ మీడియా విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగానే హ్యాండిల్ చేస్తారు. తాజాగా అయితే పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయలేదని, తన స్నేహితుడికి సపోర్ట్ చేసినటువంటి కారణంగా అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారనే వార్తలు అయితే గట్టిగా వినపడ్డాయి. అంటే అల్లు అర్జున్ పవన్ కళ్యాణ్ని కాదని తన భార్య స్నేహితురాలి భర్త కోసం ప్రచారంకి వెళ్ళడం సాధారణ సినీ ప్రేక్షకుడిని సైతం జీర్ణించుకోలేనటువంటి విషయమే. మరి ఆ విషయం ఒక సాధారణ అభిమానిగా మెగా పవర్ స్టార్ని అలాగే పవన్ కళ్యాణ్ని అభిమానించే Sai Dharam Tej వల్ల కాలేదు. దీంతో Sai Dharam Tej సోషల్ మీడియాలో అల్లు అర్జున్ని అన్ఫాలో చేశారు. అన్ఫాలో చేయడమే కాదు, వాళ్ళకి సంబంధించి మిగతా అన్ని విషయాల్లోనూ తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. స్నేహారెడ్డిని కూడా అన్ఫాలో చేశారు. దీంతో సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయనందుకే అల్లు అర్జున్ని, స్నేహారెడ్డిని Sai Dharam Tej అన్ఫాలో చేశారని, మరి సాయి ధరమ్ తేజ్కి ఇప్పుడు అల్లు అర్జున్ అంటే ఒక పరాయి వ్యక్తితో సంబంధం అని చెప్పారు. సో దీనివల్ల అటు అల్లు అర్జున్కి సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా హర్ట్ కావడంతో సో ఇప్పుడు అల్లు అర్జున్కి క్షమాపణ చెప్పారట Sai Dharam Tej.